ఎండలు మొదలై నీళ్లు చాలక వేసిన పంటలు చేతికందే సమయంలో ఎండిపోయే ప్రమాదముందని తక్షణమే రంగనాయక సాగర్ కుడి కాలువ ద్వారా నీటిని విడుదల చేయాలని రైతులు డిమాండ్ చేశారు. గత సంవత్సర కాలం నుండి ఇరిగేషన్ అధికారులు కాలువ నిర్మాణం పూర్తి చేస్తామని చెప్తున్నారు తప్ప కాలువ పనులు పూర్తి చేయలేకపోతున్నారని మండిపడ్డారు.
రంగనాయక సాగర్ కుడి కాలువ ద్వారా సాగునీటిని విడుదల చేయాలని కోరుతూ సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం సిద్దన్నపేట క్రాసింగ్ వద్ద నంగునూరు సిద్దిపేట రహదారిపై సిద్దన్నపేట రైతులు బైఠాయించి రాస్తారోకో చేపట్టారు. ఈ సందర్భంగా రైతులు బెదురు మల్లేశం, కొలుపుల ఆంజనేయులు మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో సిద్దన్నపేట గ్రామంలోని ఇప్పల చెరువులోకి రంగనాయక సాగర్ ద్వారా సాగునీరు అందించేందుకు కాలువ నిర్మాణం చేపట్టడం జరిగిందన్నారు. కాలువ నిర్మాణం పూర్తి కాలేకపోవడంతో గ్రామానికి సాగునీరు అందలేకపోతుందని ఆవేదన వ్యక్తం చేశారు. గత సంవత్సరం కూడా ఇదే సమయంలో ధర్నా చేయడం జరిగిందని, సంవత్సర కాలం నుండి ఇరిగేషన్ అధికారులు కాలువ నిర్మాణం పూర్తి చేస్తామని చెప్తున్నారే తప్ప కాలువ పనులు పూర్తి చేయలేకపోతున్నారని మండిపడ్డారు. కాలువ మధ్యలో బండరాయి వచ్చిందని, దానిని తీసేందుకు పోలీసులు పర్మిషన్ ఇవ్వడం లేదని ఇరిగేషన్ అధికారులు నిర్లక్ష్యంగా సమాధానం ఇవ్వడంతో రైతులు వాపోయారు. గ్రామంలోని పిల్ల కాలువలు పూర్తి చేసి రంగనాయక సాగర్ జలాలను తక్షణమే విడుదల చేసి పంటలను కాపాడాలని రైతులు కోరారు. ఈ విషయం తెలుసుకున్న రాజగోపాల్పేట పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని ఇరిగేషన్ డీఈ చంద్రశేఖర్ కు ఫోన్ చేయగా కాలువలో బండరాయి ఉందని, 10 రోజుల్లో పనులు పూర్తి చేసి నీటిని విడుదల చేస్తామని హామీ ఇవ్వడంతో రాస్తారోకోను రైతులు విరమించారు. కార్యక్రమంలో గ్రామ రైతులు బొల్లు తిరుపతి, బండి ప్రశాంత్, మహిపాల్, రమేష్, సంపత్, కైలాస్, బాబురావులు పాల్గొన్నారు.
గత ప్రభుత్వంలో కాల్వ ఇరిగేషన్ ద్వారా కాల్వ కుడి కాలువ రంగనాయక సాగర్ నుంచి కుడి కాలువ ద్వారా సిద్దన్నపేట గ్రామ శివార్లోని ఇప్పల చెరువుకు మరియు కాలువ తీయడం జరిగింది. ఆ కాలువలో మధ్యలో స్టోన్స్ రావడం జరిగింది. ఆ స్టోన్స్ వలన ఈ కాలువ ద్వారా ఆ ఇప్పల చెరువుకు నీళ్లు రావడానికి ఇబ్బందిగా ఉన్నది కాబట్టి ఆ స్టోన్స్ వెంటనే బ్లాస్టింగ్ చేసి ఆ స్టోన్స్ తీసేస్తే రంగనాయక సాగర్ నుంచి వచ్చే నీళ్లు కుడి కాలువ ద్వారా మా చెరువులకు వచ్చి రైతులకు చెరువు నింపితే పంటలు పండే అవకాశం ఉంటుంది. కాబట్టి మేము గత 1 ఇయర్ నుంచి కూడా చెప్తూనే ఉన్నాం. దీనికి ఏ అధికారులు కూడా రెస్పాండ్ కాకపోతే మేము ఇవాళ ధర్నాకు దిగి మాట్లాడడం జరిగింది.
మాకు రంగనాయక సాగర్ కుడి కాలువ నీళ్లు విడిచి అందులో మధ్యలో స్టోన్స్ ఉన్నవి, వాటిని క్లియర్ చేయడానికి మీరు బ్లాస్టింగ్ చేయాలి. అది మేము ఇంతకుముందు కూడా చెప్పాము. లాస్ట్ ఇయర్ కూడా మేము ఇక్కడ సిద్దన్నపేట స్టేజ్ దగ్గర ధర్నా నిర్వహించాము. సార్ వాళ్ళు ఏఈ గారు, ఏడీ గారు స్పందించి మాకు న్యాయం చేస్తా అని చెప్పారు. ఇంతవరకు చేయట్లేదు. 1 ఇయర్ అవుతుంది. మేము ఈరోజు కూడా ధర్నాకు కూర్చున్నాము. వాళ్ళు ఫోన్లో స్పందించి చేస్తామని హామీ ఇచ్చారు. మేము విరమించుకున్నాము. కాకపోతే ఒక 2-3 రోజులలో చేస్తే బాగుంటుంది అనేది మా ఆలోచన.